హాయ్, హలో, నమస్తే, welcome to Sandhya Corporation Private Limited. Beautiful పట్టు కలెక్షన్ వీడియోని అయితే చూసేశారు కదా. ఈ వీడియోలో లైట్ వెయిట్ పట్టు కలెక్షన్ ని చూపిస్తున్నాను అనమాట. పెళ్లిళ్ళ సీజన్ అండ్ అలానే వెడ్డింగ్ సీజన్ వచ్చేసింది కాబట్టి, అండ్ అలానే మనకి ఫంక్షన్స్ వస్తూ ఉంటాయి, పండుగలు వస్తూ ఉంటున్నాయి కాబట్టి, సో లైట్ వెయిట్ పట్టుని ఇలాంటి సమ్మర్ లో వేసుకోవడానికి నేనైతే శారీస్ తో రెడీగా ఉన్నాను. చూడడానికి మీరు కూడా రెడీగా ఉన్నారా? వన్ మినిట్ కూడా లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఎంటర్ అయిపోయాము బ్యూటిఫుల్ పట్టు కలెక్షన్ లోకి అనమాట. ఎంత స్మూత్ గా ఉందో అంత లైట్ గా ఉంది పట్టు కలెక్షన్ అయితే. సో చూసారా ఎంత గ్రాండ్ లుక్ ఉందో. ఒరిజినల్ పట్టు మీరు చూస్తున్నారు కదా, ఒరిజినల్ లైట్ వెయిట్ పట్టులోకి వచ్చేస్తుంది ఈ ఫ్యాబ్రిక్ అయితే. ఒకసారి చూడండి ఆ డిజైన్ కానీ పళ్ళు పైన వచ్చిన ఆ ప్రింటింగ్ ఏదైతే ఉందో ఎంత బ్యూటిఫుల్ గా వచ్చిందంటే ఒకసారి చూసారా. సో శారీని అంతా మొత్తం నేను చూపిస్తాను, మీరు అస్సలు కంగారు పడద్దు. ఒకసారి శారీని అయితే డీటెయిలింగ్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. పళ్ళు పార్ట్ అయితే ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూసారా. రెడ్, మిరప రెడ్ అనమాట. ఈ రెడ్ కలర్ లో ఉండే బ్యూటిఫుల్ పళ్ళు విత్ గోల్డ్ కాంబినేషన్ అయితే అసలు అద్దరిపోయింది. ఎంత దూరం నుండి, ఎంత లాంగ్ డిస్టెన్స్ నుండి చూస్తున్నా ఈ గ్రాండ్ లుక్ అయితే ఖచ్చితంగా తెలుస్తుంది. అండ్ చిన్న చిన్న ఇట్లా మామిడి పిందెలతో double design, triple design shade లో వచ్చేసే ఈ ఫినిషింగ్ తో అయితే ఇచ్చేసారు పళ్ళు పార్ట్. అండ్ అలానే టెసల్స్ కూడా ఇచ్చారు మనకి. సో ఎండింగ్ లోను బాటమ్ లోను అంటే టాప్ లోను బాటమ్ లోను మనకి బ్యూటిఫుల్ పట్టుకి సంబంధించి బార్డర్ ఇచ్చేసారు గోల్డ్ వేవింగ్ లో. And green with red combination అంటే అమ్మవారి చీర కలర్ అంటారు, నేను చాలా వీడియోలో చెప్పాను. So red and green combination ని చాలా పవిత్రంగా భావిస్తారు మన హిందువులు అయితే. So yes, green and red colour combination లో రెడ్ బార్డర్ తో అంచైతే వచ్చేసింది. ఎంతో అద్భుతంగా ఉంది. కొన్ని కొన్ని అకేషన్స్ కి ఏంటంటే ఈ పర్టికులర్ కలర్ నే చూస్ చేసుకుంటారు వెతికి వెతికి మరి. సో అందుకని నేను ప్రత్యేకంగా ఈ సారీ తీసాను మీకోసం. Pure green with red colour combination అంటే అదొక రేర్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా మంది ఇష్టపడి తీసుకునే కాంబినేషన్. సో అందుకని మీకోసం తీసుకొచ్చేసాను. చిన్న చిన్న స్ట్రిప్స్ తోటి గోల్డ్ వేవింగ్ తో అయితే శారీ మొత్తం ఇలా వచ్చేసింది. అండ్ దీనిలో మనకి బ్లౌజ్ పీస్ చూపిస్తాను చూడండి ఒకసారి. ప్లెయిన్ బ్లౌజ్ పీస్ వచ్చింది. ప్లెయిన్ బ్లౌజ్ పీస్ కి కంప్లీట్ గా గోల్డ్ వేవింగ్ తో ఉండే టాప్ లోను బాటమ్ లోను బ్లౌజ్ కి ఇలా డిజైన్ వచ్చేసింది. చాలా చాలా నీట్ గా చాలా సింపుల్ ఎండింగ్ తోటి ఇట్లా ఫినిషింగ్ అయితే ఇచ్చేసారనమాట.
బ్లౌజ్ కి. సో శారీ చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఈ టూ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు నేను ముందుగా చెప్పినట్టు. సో ఎస్, దీంట్లో మనకైతే కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఒకసారి కలర్ కాంబినేషన్స్ కూడా చూపించేస్తాను. సో కలర్ కాంబినేషన్స్ కూడా ఒకసారి చూపించేస్తాను చూడండి. కంప్లీట్ గా రెడ్ కలర్ బార్డర్ తో ఇచ్చేసే light yellow colour combination. And అలానే చూసారా ఎంత గ్రాండ్ లుక్ ఉందో కదా, ఒక్కొక్క శారీ ఒక్కొక్కలా ఉంది. ఇది వచ్చేసి మనకి లైట్ వెయిట్ పట్టు కలెక్షన్ లోకి వచ్చేస్తుంది. ఈ లైట్ వెయిట్ పట్టు కలెక్షన్ లో ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి yellow with maroon colour combination అనమాట. సో గ్రే కలర్ విత్ అలానే రెడ్ కలర్ కాంబినేషన్ లో మెరూన్ కలర్ కాంబినేషన్ లో ఇంకొకటి వచ్చేసింది. సో లాస్ట్ వన్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అనమాట. చూసారా కలర్ కాంబినేషన్స్ అయితే ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. Navy blue colour with maroon colour combination లో వచ్చేసే ఈ కలెక్షన్ మీలో ఎవరికైనా నచ్చేస్తే ఇమీడియట్ గా కింద స్క్రోల్ అవుతున్న మా వాట్సాప్ నెంబర్ కి అయితే వాట్సాప్ చేసేసేయండి. సింగిల్ గా ఇవ్వడం అస్సలు కుదరదండి. ఇప్పుడు ఎవరికైనా పెట్టుబడులు పెట్టాలనుకున్నా, లేకపోతే వెడ్డింగ్ సీజన్ వస్తుంది అండ్ అలానే పండగలు వస్తున్నాయి, సో సింగిల్ గా ఇవ్వడం అయితే అస్సలు కుదరదు. హోల్సేల్ గా తీసుకోవాలి కాబట్టి క్యాట్లాగ్ మొత్తం మీకైతే తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ అలానే ఆన్లైన్ లో వాళ్ళు మాత్రమే కాదు, ఇవి జస్ట్ మన దగ్గర ఉన్న శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాము. ఆఫ్లైన్ లోకి వస్తే మీరు ఇంకా చాలా చాలా వెరైటీస్ అయితే ఎక్స్ప్లోర్ చేసేయచ్చు. సో ఎస్, ఏం చేయాలో మీకు తెలుసు కదా. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి అయితే ఈ వీడియోని, ఈ కలెక్షన్ ని షేర్ చేసేసేయండి. సో ఎంటర్ అయిపోయాము లైట్ వెయిట్ కలెక్షన్ లో పట్టు కలెక్షన్ లోకి వచ్చేసే నెక్స్ట్ శారీలోకి అనమాట. కలర్ కాంబినేషన్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూసారా. సో ఈ కలర్ కాంబినేషన్ ని నేనైతే ఒకసారి మీకు చూపిస్తాను. సో చూడండి, బాటమ్ లో అయితే మనకి పెద్ద బోర్డర్ ఇచ్చేసారు అండ్ అలానే టాప్ లో చిన్న బోర్డర్ ఇచ్చేసారు. ఎండింగ్ అయితే చాలా బ్యూటిఫుల్ గా గోల్డ్ వేవింగ్ తో ఇచ్చేసారు. చాలా క్లాస్ అండ్ సింపుల్ లుక్ తో కనిపించే ఈ శారీ లెమన్ ఎల్లో కాంబినేషన్ వచ్చేసింది. దాంట్లో గోల్డ్ బొటీస్ తోటి చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ అంతా. అండ్ అలానే లక్స్ గ్రీన్ కలర్ అంటే రేర్ కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది అనమాట ఇదంతా. So Lux green colour combination లో ఉండే ఈ పళ్ళు వచ్చేసి గోల్డ్ వేవింగ్ తో వచ్చింది. అండ్ టెసల్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. సో చాలా నీట్ ఫినిషింగ్ ఇచ్చేసాడు టెసల్స్ కి కూడా. అండ్ అలానే శారీ అంతా ఇలా వచ్చింది. సో బ్లౌజ్ పీస్ చూపిస్తాను ఒకసారి. బ్లౌజ్ పీస్ చూడండి, కంప్లీట్ గా ఏదైతే కాంట్రాస్ట్ మనకి పళ్ళు పార్ట్ ఇచ్చేసాడో దానికి సంబంధించి బ్లౌజ్ పీస్ టాప్ లోను బాటమ్ లోను అయితే బోర్డర్ ఉంది. అండ్ అలానే బ్లౌజ్ పీస్ కంప్లీట్ గా ప్లెయిన్ వచ్చేసింది లక్స్ గ్రీన్ కలర్ లో. సో శారీ అయితే ఇలా ఉంది. శారీ అంతా ఇలా ప్లెయిన్ గా ఉండి అక్కడక్కడ స్ట్రైట్ లైన్స్ లాగా మనకి బొటీస్ ఇచ్చేసాడు. సో పళ్ళు కూడా చాలా బాగుంది. దీనికి సంబంధించి మన దగ్గర కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఎలాంటి ఏజ్ గ్రూప్స్ వాళ్ళైనా సరే ఇప్పుడు మ్యారేజెస్ లో కానీ అకేషన్స్ లో కానీ చిన్న చిన్న ట్రెడిషనల్ పూజలు ఏవైతే చేస్తూ ఉంటారో అలాంటి వాటికి కూడా ఇలాంటి శారీస్ ని ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారనమాట. అట్ the same time పట్టు ఉండాలి అండ్ అలానే అది గ్రాండ్ లుక్ కూడా ఉండాలన్నమాట. రేర్ కలర్ కాంబినేషన్ లో ఉండాలి కదా. సో అందుకని సో దీంట్లో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తున్నాను. ఒకసారి చూడండి కలర్ కాంబినేషన్స్ ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. సో చూసారా, పింక్, రాణి pink, bright colour pink colour with Lux green colour combination లో ఉండే ఈ కలెక్షన్ ఒకటి ఉంది. అండ్ అలానే So next colour maroon colour అనమాట. మెరూన్ విత్ అలానే లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఉండే ఈ కలెక్షన్ ఒకటి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రే కలర్ విత్ అలానే సేమ్ ఏదైతే మనకి లక్స్ గ్రీన్ కలర్ బోర్డర్ ఇచ్చారో సో అలాంటిదే బోర్డర్ వచ్చేసి ఈ కలర్ ఒకటి. సో ఈ ఫోర్ కలెక్షన్స్ మనకైతే ఈ లైట్ వెయిట్ పట్టులు అవైలబుల్ గా ఉన్నాయి. మీలో ఎవరికైనా ఈ శారీస్ లో ఏ ఒక్కటైనా నచ్చేస్తే ఇమీడియట్ గా స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నంబర్ కి అయితే వాట్సాప్ చేసే, అండ్ అలానే ఆఫ్లైన్ వాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే గనక మన షాప్ కి వచ్చేసి విజిట్ చేసేస్తే ఇంకా ఎక్కువ వెరైటీస్ ని అయితే మీరు ఎక్స్ప్లోర్ చేసేయచ్చు అనమాట. ఇవైతే శాంపిల్ కోసం లైట్ వెయిట్ పట్టులో ఈ కలెక్షన్ ఉంటుంది, పట్టులో ఈ కలెక్షన్ ఉంటుందని చూపిస్తున్నాము. దీన్ని బేస్ చేసుకుని ఇంకా రిమైనింగ్ చాలా చాలా ఉన్నాయండి, అవన్నీ కూడా మీరు ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు. ఎంటర్ అయిపోయాము లైట్ వెయిట్ పట్టులో బ్యూటిఫుల్ లైట్ వెయిట్ శారీలో కనమాట. సో కంప్లీట్ గా జెరీ డిజైన్ తో ఎండింగ్ బోర్డర్ ఇచ్చేసే ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ గోల్డ్ వేవింగ్ తోటి పళ్ళు వచ్చేసింది. బేబీ పింక్ కలర్ లో ఉండే ఇంత అద్భుతమైన శారీలో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. దానికంటే ముందు ఈ శారీ గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను చూడండి. శారీ అంతా కూడా మనకి సేమ్ లైట్ వెయిట్ గానే ఇచ్చేసాడు. శారీ అంతా రన్నింగ్ ఇచ్చేసాడు, సెల్ఫ్ అనమాట. కంప్లీట్ గా డిజైన్ అంతా ఓన్లీ పళ్ళు పాటుకి మాత్రం గోల్డ్ వీవింగ్ అంటే కాపర్ వీవింగ్ లాగా వచ్చేసింది. ఇన్ఫాక్ట్ ఎగ్జాక్ట్లీ గోల్డ్ కాదు, కాపర్ వీవింగ్ లాగా వచ్చేసి టెసల్స్ ఇచ్చేసాడు. అండ్ అలానే శారీ అంతా ఒకసారి చూపిస్తాను చూడండి. సెల్ఫ్ డిజైన్ వచ్చేసి చిన్న చిన్న బొటీస్, అంటే ఇవన్నీ గోల్డ్ కాదు, సెల్ఫ్ ఏదైతే కలర్ ఉందో బేబీ పింక్ ఆ కలర్ తో వచ్చేసి సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు. అండ్ అలానే బ్లౌజ్ పీస్ చూపిస్తాను చూడండి ఒకసారి. సో బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా వచ్చింది. సింపుల్ గా ప్లెయిన్ బ్లౌజ్ పీస్ ఇచ్చాడు. దీనికి బోర్డర్ కానీ లేకపోతే లేస్ అలాంటివి ఏం లేకుండా చాలా నీట్ గా కనిపించడానికి సింపుల్ బ్లౌజ్ పీస్ తో దీనికైతే ఫినిషింగ్ ఇచ్చేసాడు. అండ్ ఈ శారీలో మనకు వచ్చేసి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ ఒకసారి చూపించేస్తాను చూడండి. రాయల్ బ్లూ, ఏదైతే రాయల్ బ్లూ మనకి ట్రెండింగ్ అవుతుందో ప్రతి దాంట్లోనూ రాయల్ బ్లూ లేకుండా ఏ ఒక్క సారీ అయితే ఉండదు, ఏ ఒక్క కలర్ కాంబినేషన్ అయితే ఉండదు. ఇదైతే ఖచ్చితంగా రేర్ కలర్ కాదు, చాలా ఫ్రీక్వెంట్ గా దొరికే కలర్ అనమాట. Royal blue with gold colour combination. అసలు స్క్రీన్ లుక్ కానీ లేకపోతే రాయల్ బ్లూ అంటే ఏదైనా ఫంక్షన్స్ కి వేసుకున్నప్పుడు కానీ చాలా చాలా బాగుంటుంది. అండ్ అలానే ఇది వచ్చేసి ఒక పీచ్ కలర్ లాగా ఇచ్చేసారు, అంటే ఒక యాష్ కలర్ లా ఉంది. చాలా చాలా బాగుంది. డిజైన్స్ కూడా ఒకదానికి ఒకదానికి డిఫరెంట్ ఉన్నాయి. మీరు ఒకసారి గమనించినట్లయితే చూడండి, గ్రీన్ కి వేరే డిజైన్ వచ్చింది, అండ్ అలానే ఆ గ్రే కలర్ కి వేరే డిజైన్ వచ్చింది, అండ్ అలానే బ్లూ కలర్ కి కూడా వేరే డిజైన్ వచ్చింది. సో ఎవరికి ఏ డిజైన్ నచ్చేస్తే అది తీసుకోవచ్చు. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా లైట్ కలర్ నుండి బ్రైట్ కలర్ వరకు ఉన్నాయి. సో మీకు ఏదైనా నచ్చేస్తే ఇమీడియట్ గా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అది షేర్ చేయండి, మేబీ వాళ్ళకు కూడా నచ్చొచ్చు కదా. సో ఎస్, అండ్ ఆఫ్లైన్ లో కానీ ఆన్లైన్ లో కానీ మన Sandhya Corporation Pvt Ltd కి మీరు ఆఫ్లైన్ లో అయితే విజిట్ చేసేసి ఇంకా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ఆన్లైన్ లో అనుకుంటే వీడియో కాల్ చేసి కూడా మీకు కావాల్సిన కలెక్షన్ ని బల్క్ లో తీసుకెళ్లిపోవచ్చు. అండ్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంది ఇంటర్నేషనల్ వైడ్ గా. సో ఎస్, మన అడ్రస్ వచ్చేసి Madina high court gate number five opposite third left లో ఉంటుంది మన హైదరాబాద్ లో. సో ఎంటర్ అయిపోయాము ఒక అద్భుతమైన కలెక్షన్ లో కనమాట, లైట్ వెయిట్ పట్టులో. ఇది మనకి లాస్ట్ కలెక్షన్ మీకోసం, అందుకే ఒక అద్భుతమైన డిజైన్ తో తీసుకొచ్చేసాను. సో ఈ కలర్ కాంబినేషన్ ని మీరు ఎక్కడైనా చూసారా? మేబీ రేర్ గా చూసుంటారు కదా. నాకైతే ఈ శారీ చూడగానే నచ్చేసింది. సో ఎక్స్ప్లోర్ చేయడానికి అంటే మీకు డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ శారీ తీసేసాను అనమాట.
గంధం కలర్ లాగా ఉంది, ఒక బ్రౌనిష్ షేడ్ లో. అండ్ అలానే బార్డర్ చూసారా, ఒకటి కాపర్ డిజైన్ అండ్ అలానే ఒకటి సిల్వర్ డిజైన్ తో వచ్చేసి డిఫరెంట్ బార్డర్ తోటి శారీ అంతా ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే చూడండి. పళ్ళు పార్ట్ కూడా బార్డర్ డిఫరెంట్ గా ఉంది అండ్ అలానే పళ్ళు పార్ట్ కూడా కంప్లీట్ గా సిల్వర్ వేవింగ్ తోటి ఇచ్చేసారు. అండ్ అలానే ఒకసారి శారీని కంప్లీట్ గా తీసి చూపిస్తాను చూడండి. శారీ అయితే ఇలా వచ్చేసింది, గోల్డ్ అండ్ ఇంకా కాపర్ అండ్ ఇంకా సిల్వర్ కాంబినేషన్ లో వచ్చేసే ఈ చిన్న చిన్న ఫ్లవర్ బుటీస్ తోటి శారీ అంతా వచ్చింది. అండ్ అలానే ఎండింగ్ వచ్చేసరికి పళ్ళు పార్ట్ అయితే సిల్వర్ వీవింగ్ ఇచ్చేసారు. టోటల్ గా సిల్వర్ వీవింగ్, పళ్ళు మొత్తం సిల్వర్ వీవింగ్ ఇచ్చేసాడు. అండ్ అలానే బ్లౌజ్ పీస్ చూడండి, ఒకసారి బ్లౌజ్ పీస్ చూపిస్తాను. ఇది మనకి బ్లౌజ్ పీస్ అన్నమాట. ఇదే లైట్ వెయిట్ పట్టు శారీలో సిల్వర్ వీవింగ్ తో వచ్చేసే పళ్ళులో ఇది మనకి బ్లౌజ్ పీస్ ఇలా వచ్చేసింది. ప్లెయిన్, కంప్లీట్ గా ప్లెయిన్. అండ్ అలానే గ్రీన్ కలర్ బ్లౌజ్ పీస్ వచ్చింది. చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ. సో బ్లౌజ్ పీస్ అయితే ప్లెయిన్ వచ్చింది, ఆ బోర్డర్ కానీ అలాంటిది ఏమి ఇవ్వలేదు. మనకు నచ్చినట్టు బ్లౌజ్ ని డిజైన్ చేయించుకోవచ్చు అనమాట. సో దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూసేద్దాము. మీకు ఒకసారి పళ్ళుతో పాటుగా కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను చూడండి. ఎవరికైనా డీటెయిల్ గా ఫ్యాబ్రిక్ ఎక్స్ప్లెయిన్ కాకపోయినా, అంటే మీకు అర్థం కాకపోయినా, వెయిట్ తెలియకపోయినా మీరు ఇమీడియట్ గా అడగచ్చు. యూట్యూబ్ లో ఇలా వీడియో అనగానే ఫేక్ ఉంటాయని కానీ కొంతమంది, అండ్ ట్రస్టెడ్ ఉంటాయో లేవో అని కొంతమంది అట్లా అనుకుంటూ ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళ కోసం మరీ మరీ చెప్తున్నాను నేను, ఇదైతే జెన్యూన్ గా ఓన్లీ మన ప్రొడక్ట్స్ తోటే సేల్ చేసే మన సంధ్యా కార్పొరేషన్ అనమాట. సో అందుకే ఓన్లీ మన ఛానల్లోనే మన వీడియోసే ప్రమోట్ చేస్తున్నామండి, వేరే వేరే ఛానల్స్ కాకుండా. సో ఎస్, మన సంధ్యా కార్పొరేషన్ లో ఓన్లీ మన దగ్గర ప్రొడక్ట్స్ మాత్రమే ఉంటాయి. హోల్సేలర్స్ ఆల్మోస్ట్ ఎంతమంది అయితే ఉంటారో అంతమందికి ఆల్మోస్ట్ చాలా పెద్ద పెద్ద షాప్ లో మన సంధ్యా కార్పొరేషన్ నుండి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ జరుగుతూ ఉంటుంది అనమాట. ఇంటర్నేషనల్ వైడ్ గా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంది. సో ఎస్, ఎవరికైనా నచ్చేస్తే స్క్రీన్ పైన కనిపిస్తున్న మీ వాట్సాప్ నంబర్ కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఈ వాట్సాప్ నంబర్ కి సంబంధించి మా టీం వాళ్ళు మీతో అసిస్ట్ అయిపోతారు. సో పట్టు కలెక్షన్ చూసారుగా ఈ రోజు మన వీడియోలో. అండ్ మీకోసం మోర్ వీడియోస్ అయితే ఇంకా రెడీగా ఉన్నాయి. దాని అర్థం మోర్ శారీస్ ఇంకా రెడీగా ఉన్నాయని అనమాట. అండ్ సింథటిక్ కలెక్షన్ కానీ ఫ్యాన్సీ కలెక్షన్ కానీ ఇలాంటివన్నీ రెడీగా ఉన్నాయండి. సో ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Sandhya corporation private limited channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి అనదర్ ఛానల్ కూడా ఉంది, సంధ్యా సిల్క్స్ అనమాట. సో దాంట్లో కూడా చాలా చాలా శారీస్ అండ్ అలానే డ్రెస్సెస్ కూడా ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాము. సో వీడియోస్ ని మాత్రం మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. So signing off today, next వీడియోలో కలుద్దాం. బై.